అది మాట్లాడరు.
అది ముందు నుంచి అసల హామీలు ఇచ్చేటప్పుడు ఆ ప్లాన్ ఉండాలి కదా సార్ అసలా.
ఉండాలి కదా. ఏది ఇప్పుడు ఆరు బుల్లెట్ పాయింట్లకి మా దగ్గర ఎగ్జిక్యూషన్కి ప్లానింగ్ ఉందన్నప్పుడే కదా ప్రామిసెస్ will be డెలివర్డ్.
ఇవ్వాలి.
దానికే కదా ప్రజలు నమ్ముతారు గుడ్డిగా. ఉదాహరణకి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు, ఆరు వేలు వరకు వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇచ్చారు, ఫస్ట్ మంత్ ఏదో ఇచ్చారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది కంటిన్యూషన్ గురించి ప్రతినిత్యం ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. పోనీ మీకు ఏమైనా తక్కువ అంటే ఏడు వేల కోట్ల దగ్గర దగ్గర రాష్ట్ర ఖజానాలో ఉంచి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును.
పైపచ్చి ఈ within span of no time పన్నెండు వేల కోట్లు అప్పు చేసి రెడీగా ఉన్నారు మీరు.
హ్మ్.
ప్రతి మంగళవారం ఆయన అవతారం ఎగతాళి చేయడం కాదు.
యెస్. యెస్.
ఈ ఇవాళ మంగళవారం, ఇవాళ ఆర్బీఐ బాండ్స్ రెండో విడత వేలం వస్తుంది, రేపు ఫస్ట్కి జీతాలు వచ్చి ఒకటో తారీఖు జీతాలు ఇచ్చామని చెప్తే ఇది దీనికోసం.
ఆర్‌బీఐది. హ్మ్. అదే.
సో ఇక్కడ మీకు జరుగుతుందేంటి? కాలక్షేపం కార్యక్రమం, అవహేళన కార్యక్రమాలు. ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మొత్తం బడ్జెట్ మీటింగ్లన్నీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. దీనికి ఏంటి, గత సంవత్సరం ఈ సంవత్సరంకి మధ్యలో చేసిన అప్పులు యాక్చువల్ ఫిగర్స్ కాలక్షేపం అన్నమాట. నెక్స్ట్ ఫిబ్రవరి మార్చి దాకా వీళ్ళ దగ్గర ఉన్న భౌగోళిక ఛానల్తో వదలగొట్టడానికి ప్లాన్ వేసుకున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్.
ఇది అనాలమ్మా, ఇది యాక్యురేట్ ఫిగర్స్ ఎక్కడ డివేట్ అవ్వక కాగ్ రిపోర్ట్ ఉంటుంది మనకి.
అవును.
ఆల్రెడీ పార్లమెంట్ బడ్జెట్ అయిపోయింది. ఈ బడ్జెట్లోంచి ఎంత కాదన్నా రాష్ట్ర నికర అప్పులు ప్రతి ఒక్కరికి తేల్చకుండా అలా ఎక్కడ పెట్టుకుంటారు బడ్జెట్?
యెస్.
ఎంతసేపు రంధ్రాన్వేషణ చేస్తే పది నిమిషాలు వస్తాయి ఫిగర్లు, యాక్యురేట్ ఫిగర్స్. కానీ వీళ్ళకి ఆరు నెలలు వెసులుబాటు ఇప్పుడు రేపు ఫిబ్రవరి దాకా ఈ ఛానల్ తురుగా మొత్తం బెదరగొట్టాలన్నమాట ప్రజలు.
అవును. అవును. ఇప్పుడు చూసుకుంటే మొత్తం డైవర్షన్ పాలిటిక్సే కనిపిస్తున్నాయి సార్. అంటే ఈ విషయంలో విచారణ చేయాలి.
ఇప్పుడు నేను నీకు సింపుల్ లాజిక్ చెప్తానమ్మా.
ఈ విషయం హ్మ్.
వాళ్ళు చెప్పిన యాక్యురేట్ ఫిగర్స్ తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పింది.
అవును.
ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు జూన్ దాకా తీసుకుని రెస్పాన్సిబిలిటీ.
జగన్
వేరియేషన్ రెండు కోట్ల రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు.
హ్మ్.
ఒక రాష్ట్ర బడ్జెట్ అమ్మా, తమాషాలా యాడ్ని తీసుకెళ్ళిపోతుంది తల్లి. మనకి నానా తిప్పలు పడి బ్యాంకుల్లో ఓడీలు ఇస్తారమ్మా, తెలుసు కదా నీకు. ఒకసారి మన రెగ్యులర్ మంత్లీ శాలరీలు దాంట్లో పడితే మూడు నెలలు ఓడీ ఇస్తారు.
అవును సార్. హ్మ్. హ్మ్.
దానికే నీ క్రెడెన్షియల్స్ చూసేస్తారు మనకి.
అంతే కదా! చాలా ఉండాలి.
ఏడని తెచ్చేసారు వీళ్ళు ఇవన్నీ?
హ్మ్.
పోనీ జేబు సంస్థలు ఏమన్నా చిల్లర కొట్టు వ్యాపారాల నుంచి వీళ్ళు అక్కడ దగ్గర నుంచి నంద్యాలలో వాళ్ళ కిరాణా కొట్లలో ఉంటారు, వాళ్ళు అప్పులు ఇస్తారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాం. లేకపోతే ఇక్కడ పొద్దుటూరులో పెద్ద వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళు అప్పులు ఇస్తారు అని కాదు. ఇది రాష్ట్రం కదా. కేంద్ర ప్రభుత్వ ఆధీన సంస్థల నుంచి, కేంద్ర ప్రభుత్వ పర్వ్యూలో ఉన్న వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ నుంచి ఇట్ల నుంచే కదా తెచ్చుకునేవి. అదే కదా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో కూడా చెప్పింది.
హ్మ్.
World bank assistance, Asian banks, mercantile banks అసిస్టెన్స్లు ఇస్తామని చెప్తుంటే ఏడ నుంచి తెస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం?
Asian banks. హ్మ్.